హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇంకా ఈరోజు ఈ వీడియోలో నేనైతే mosamburam గురించి మీతో అయితే షేర్ చేయాలనుకుంటున్నాను. ఈ mosamburam అనే పేరు వినగానే ఎంతమందికి ఐడియా వచ్చిందో ఒకసారి కామెంట్ చేయండి. సో ఇప్పుడు మన జనరేషన్కి మోస్ట్ ఆఫ్ ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ అయితే తెలిసి ఉంటుంది, కానీ మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ అసలు mosamburam అంటే ఏంటో కూడా తెలియదు. ఆ పేరు చెప్తేనే అదేంటి, దాన్ని ఎలా వాడతామని చెప్పేసి క్వశ్చన్స్ అయితే రేజ్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసం నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇంకా నేను ఈ వీడియోలోనైతే యాక్చువల్గా mosamburam అంటే ఏంటి, దీన్ని ఎలా యూజ్ చేస్తారు, దీన్ని ఎక్కడ కొనుక్కోవాలి, దీన్ని ఎలా తయారు చేసుకోవాలి, సో ఈ పాయింట్స్ అయితే నేను ఈ వీడియోలో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఇంకా మన జనరేషన్కి తెలియదు, కానీ వెనకట మన అమ్మమ్మలు, తాతమ్మలు, వాళ్ళమ్మలు వాళ్ళ పిల్లలకి అదే పోసారు. ఎందుకంటే వెనకట ఇలా బలం టానిక్లని, vitamin drops, D three drops ఇవేవి లేకుండే ఇంకా ఈ mosamburam పోయడం వల్లే వాళ్ళ పిల్లలు గట్టిగా ఉన్నారని చెప్పి వాళ్ళ నమ్మకము. సో ఇది తరతరాల నుంచి వస్తుంది కాబట్టి ఇంకా దీన్ని అయితే మేమైతే ఇప్పటికీ ఫాలో అవుతున్నాం మా ప్లేస్లోనైతే. ఇంకా ఫస్ట్ అయితే చెప్పా కదా, ఇప్పుడు mosamburam అంటే మీకు ఏంటో చెప్తాను. ఈ mosamburam అనేది మనం చిన్నపిల్లలకి యూజ్ చేస్తాము. ఇంకా mosamburam పోయడం వల్ల పిల్లలు గట్టిగా ఉంటారు, బలంగా ఉంటారు, పిల్లలకి తొందరగా పాలు డైజెస్ట్ అవుతాయి. అలాగే వాళ్ళ పిల్లలకి రోగ నిరోధక శక్తి పెరిగి ఇంకా పిల్లలకి ఏవి తొందరగా అటాక్ కాకుండా ఉంటుంది. అంటే కోల్డ్ కానీ కఫ్ కానీ ఇవి తొందరగా అటాక్ కాకుండా ఉంటుందని చెప్పేసి ఈ మొసంబరాన్ని అయితే వాడతారు. ఇంకా mosamburam ఎప్పటి నుంచి ఎప్పటి వరకు వాడాలని చెప్పేసి కొంతమందికి డౌట్ ఉంది. ఇంకా ఇది పుట్టిన ఒక వన్ మంత్ నుంచి ఇంకా వన్ ఇయర్ వరకు పోయొచ్చు. కొంతమంది పుట్టిన వన్ మంత్కి ఇంకా టూ మంత్స్ నుంచి స్టార్ట్ చేస్తారు. ఇంకా టూ మంత్స్ నుంచి స్టార్ట్ చేస్తే ఇంకా కొంచెం బెటరు. టూ మంత్స్ నుంచి వన్ ఇయర్ మ్యాక్సిమం ఒక త్రీ ఫోర్ మంత్స్ అయితే పక్కా పోయాలి. కొంతమంది అయితే వన్ ఇయర్ వరకు అయితే పోస్తారు మా సైడు. మా సైడ్ అయితే మొసంబ్రాన్ని ఇలా వాడతారు. ఇంకా కొన్ని చోట్ల అయితే మొసంబ్రాన్ని పాలు బంద్ చేయడానికి వాడతారంట. అది కూడా నాకు తెలీదు, ఇంకా మా అమ్మ వాళ్ళు చెప్పడం వల్ల నాకు తెలిసింది. ఇంకా ఫస్ట్ పాయింట్, సెకండ్ పాయింట్ ఏంటి, mosamburam ఎక్కడ దొరుకుతుంది అనేసి మీ డౌట్ అంతే కదా. ఇంకా ఈ డౌట్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. mosamburam ఎక్కడ దొరుకుతుందంటే కిరాణా షాప్లోకి వెళ్ళి మనం mosamburam అని చెప్పగానే వాళ్ళైతే కొన్ని ప్యాకెట్లు కట్టిస్తారనమాట. ఇక్కడ చూడండి, మాకైతే mosamburam అని చెప్తే ఇక్కడ మా సైడ్ అయితే ఇలా ప్యాకెట్లో కట్టించాడు. ఇది ఒక hundred rupees two hundred rupees ఉంటుంది. మా సైడ్ అయితే టూ హండ్రెడ్ రూపీస్, అంటే ఏరియాని బట్టి కాస్ట్ అయితే ఉంటుంది. ఇంకా దీన్ని ఇప్పుడు మనం ఇంటికి తెచ్చుకున్న తర్వాత దీంట్లో ఇంకా కొన్ని అయితే ఐటమ్స్ వస్తాయి. ఇప్పుడు దీన్ని విడివిడిగా చూసి మనం అందాజ కొద్దీ, అంటే కొంచెం కొంచెం క్వాంటిటీ కొద్దీ ఇంకా మనమైతే మంచిగా దంచుకొని చేసుకోవాలన్నమాట. ఇందులో ఏమేమి ఐటమ్స్ వస్తాయని చెప్పేసి మీకైతే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇంకా మొసంబ్రంలో వాడేటి అయితే ఇవేనండి. ఒకసారి అయితే చూడండి డీటెయిల్గా. ఇంకా ఇప్పుడు ఇవేంటి అంటే కొంతమందికి అయితే పేర్లు తెలియదు కదా, వీటి గురించి నేను ఇంకా డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇప్పుడు ఇక్కడ నా చేతిలో కనిపిస్తున్నాయన్నీ మొసంబ్రంలో వాడేటియే. ఇంకా మీకు డీటెయిల్గా ఒక్కొక్క దాని పేరు ఏం పిలుస్తారని చెప్పేసి మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా ఫస్ట్ వన్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి కరక్కాయ.
ఇంకా ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి నీలుగ్గాయ. ఇంకా నెక్స్ట్ వన్ ఇది అందరికీ తెలిసే ఉంటుంది కదా, ఇది కుంకుమ పువ్వు. యాక్చువల్గా ఇది పేపర్లో ఉంది, అందుకే మీకు సరిగా కనిపిస్తలేదు. ఇక్కడ చూడండి, ఇప్పుడు కనిపించిందా? ఇది వచ్చేసి కుంకుమ పువ్వు. అలాగే చిన్న ముక్క, ఇది వచ్చేసి ఇంకా కర్పూరం. అండ్ నెక్స్ట్ ఇంకా ఇందులో ఓమా తేజీకర అని మిక్స్ చేశారు, అంటే నల్ల జీలకర్ర అని మిక్స్ చేశారు. ఇంకా ఇది మిక్స్ చేసి వాళ్ళే ఇచ్చారనమాట. దీన్ని సపరేట్ సపరేట్ చేసి మీకు చూపిద్దామన్నా దీన్ని సపరేట్ చేయడానికి చాలా టైం పడుతుంది. సో అందుకే మీకైతే ఇలా చూపించాను. ఇంకా ఇంకా ఇది చూడండి, ఇది వచ్చేసి పాలింగ్. ఇంకా ఇది వచ్చేసి mosamburam. ఇంకా ఇదైతే చూడండి, ఇది బ్లాక్గా ఉంటుంది, పాలింగ్ అనేది వైట్గా ఉంటుంది, మీకు చూపించా కదా. వచ్చేసి గోచరను. ఇంకా దీన్ని ఎక్కువగా ఆవులతో గేదెలతో తయారు చేస్తారు. నాకు కూడా తెలీదు, నేను ఈ గోచరన్ అంటే ఏంటి అనేది యూట్యూబ్లో సెర్చ్ చేసి చూసాను. సో మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి ఇంకా దీన్ని అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి కోసం యాక్చువల్గా దీన్ని దేనితో తయారు చేస్తారని చెప్పేసి నేను చెక్ చేసి మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో దీన్ని కూడా మనం మొసంబరంలో వాడతాము. ఇంకా మీకైతే ఇప్పుడు చెప్పా కదా ఇవైతే ఏమేమి అని చెప్పేసి మీకు ఒకసారి క్లియర్గా చూపిస్తాను.
ఇది వచ్చేసి ఓమా ప్లస్ నల్ల జీలకర్ర కలిపిన మిక్చరు. ఇంకా నల్ల జీలకర్రనే మనం తేజీలకర్ర కూడా అంటాము, తేజికర్ర కూడా అంటారు అనమాట. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకా ఇది అందరికీ తెలిసే ఉంటుంది, కుంకుమ పువ్వు. ఇంకా మనం ఎక్కువ యూజ్ చేస్తాం కదా. ఇంకా నెక్స్ట్ ఈ వైట్ వచ్చేసి పాలింగ్. ఇంకా బ్లాక్ వన్ వచ్చేసి అదే mosamburam, దీన్నే అంటాము యాక్చువల్గా mosamburam. ఇంకా ఈ కట్టెలా ఉంది కదా, దీన్ని వచ్చేసి నిలుగ్గాయ అంటారు. ఇక్కడ చిన్నగా వైట్గా కలుస్తుంది కదా, ఇది కర్పూరం. ఇంకా కర్పూరం కొంచెమే ఇచ్చారు, ఎక్కువ వాడకూడదు అని చెప్పేసి. ఇంకా ఇది కాయలాగా ఉంది కదా, దీన్నేమో కరుక్కాయ అంటారు. సో ఇవైతే మనం మొసంబరంలో వాడతాము. ఇంకా లాస్ట్ వన్ వచ్చేసి ఇది చెప్పా కదా, ఇది గోచెరను. ఇది ఆవులతో గేదెలతో తయారు చేస్తారంట, నాకు కూడా తెలియదు, నేను యూట్యూబ్లో సెర్చ్ చేశాను యాక్చువల్గా ఇది ఎక్కడ తయారవుతుంది, ఎలా తయారవుతుంది అని చెప్పేసి. సో ఈ ప్రొడక్ట్స్ అయితే మనము మొసంబరంలో వాడతాము. ఇంకా దీన్ని ఎలా తయారు చేయాలని చెప్పేసి నేనైతే ఇంకా మీకు ఇప్పుడు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
మా మమ్మీ అయితే అన్ని దంచడానికి అయితే రోల్ ముందు అయితే కూర్చుంది. ఫస్ట్ రోట్లోనైతే ఈ కరుక్కాయను నూలుగాయను వేసుకోవాలి, ఎందుకంటే ఇవి రెండు కాయలు కదా, తొందరగానైతే దంగవు. ఇంకా ఇక్కడ మీరు ఒకటి గమనించారా, మా మమ్మీ అయితే రోట్లోనే దంచుతుంది. మా ఇంట్లో మిక్సీ లేదనుకోండి, మిక్సీ ఉన్నది కానీ చిన్నపిల్లలకి మిక్సీ ఎందుకు వాడడం, రోలు ఉండంగా అని చెప్పేసి రోట్లోనైతే దంచుతుంది. ఇప్పటికీ మా మమ్మీ కొన్ని చిన్న చిన్నవి రోట్లోనే దంచుతుంది. ఇంకా వెనకట ఈ రోట్లే అందరి ఇళ్ళలో ఉండేటి కదా, కానీ ఇప్పుడు అసలు ఎవ్వరు ఈ రోళ్ళు యూజ్ చేయట్లేదు. ఇంకా అందరి ఇళ్ళలో మిక్సీలే వచ్చేసాయి కదా. ఇప్పటికీ ఎంతమంది ఇళ్ళలో ఈ రోలు ఉందో ఒక్కసారి అయితే కామెంట్ చేయండి. ఇంకా కొంచెం అవి దంగాకనైతే ఈ కరుక్కాయ ఉంటుంది కదా, దానిలో మనకి గింజ వస్తుంది. సో గింజ బయటకు వచ్చేంత వరకు మనం కొంచెం కొంచెం మెల్లగా దంచుకోవాలి. ఇంక ఇక్కడ చూడండి, గింజనైతే బయటకు వచ్చేసింది. మీకు ఒకసారి చూపిద్దామని నా చేతికి ఇవ్వమని చెప్పాను. దీన్ని అయితే మొసంప్రోలోనైతే వాడకూడదు. ఇంకా ఈ మిక్చర్ అనేది మనకు కొంచెం బరక బరకగానే ఉంటుంది, ఎందుకంటే మనం నూలుగాయని వాడాం కదా. అండ్ ఇది కొంచెం బరక బరక అయిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ తేజీలకర్ర ఓమా మిక్చర్ అయితే వేసుకోవాలి.
అదేంటక్క కొంచెం వాడమని చెప్పేసి మొత్తం వేసేసావని మీకు డౌట్ రావచ్చు. మా మమ్మీ ఇక్కడ ఇద్దరికి చేస్తుందన్నమాట. సో వచ్చిన మిక్స్చర్ మొత్తాన్ని అందులో వేసేసింది, తర్వాత సపరేట్ చేయొచ్చు అని చెప్పేసి. ఇక్కడ చూడండి, ఇంకా ఆ పొడి అనేది కొంచెం బరక బరకగా ఉంది కదా. సో మనం టీ జాలితోనైతే మంచిగా మెత్తటి పొడి రావడానికైతే మంచిగా వడబోసుకోవాలి. ఆ బరక బరక పొడి ఉంది కదా, దాన్ని అయితే వాడకూడదు అన్నమాట, తీసేయాలి. ఓన్లీ మెత్తడి దాన్నే వాడాలి. అండ్ నెక్స్ట్ ఇంకా తర్వాత ప్రాసెస్ ఏంటంటే మనం ఏదైతే గిన్నెలో mosamburam చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెలో ఈ పాలింగు అలాగే మొసంబ్రాన్ని అయితే వేసుకోవాలి. ఇంకా తల్లిపాలు అవి రెండు మునిగేంత వరకు తల్లిపాలను అయితే పోసుకోవాలి. ఓన్లీ తల్లిపాలు మాత్రమే ఇందులో వాడాలి. ఏ ప్యాకెట్ పాలు కానీ, బర్రె పాలు కానీ, ఆవు పాలు కానీ, గేదె పాలు కానీ ఇవేవి అసలు వాడకూడదు. ఓన్లీ తల్లిపాలు, ఎందుకంటే చిన్న పిల్లలకు వేరే పాలు అనేవి డైజెస్ట్ కావు. ఇంకా అవి మునిగేంత వరకు అందులో పోసాక నెక్స్ట్ ఇప్పుడు మనం దంచుకున్న మిక్స్చర్ ఉంటుంది కదా, అదైతే వేసుకోవాలి. ఇక్కడ చూసారా, మా మమ్మీ ఇంకా కొంచెమే మిక్స్చర్ వేసింది, అంత వేయలేదు. ఎందుకంటే మా చెల్లెకు చేస్తుందని చెప్పా కదా, మా చెల్లె వాళ్ళ పాపకి. నెక్స్ట్ అది వచ్చేసి ఇంకా కుంకుమ పువ్వు కూడా ఇంకా వచ్చిన దాంట్లో కొంచెం వేసింది. ఇంకా నెక్స్ట్ వన్ కర్పూరం వేసింది. అలాగే లాస్ట్ వన్ వచ్చేసి గోచిరను. ఇంకా గోచిరన్ రావడమే కొంచెం వచ్చేసింది అని చెప్పేసి ఇంకా వచ్చిన మిక్చర్ అంతా వేసేసింది. ఇంకా ఇవన్నీ వేసిన తర్వాత ఒక్కసారి ఆ మిక్స్చర్ని అయితే మంచిగా కలుపుకోవాలి, ఆ పాలకు అన్నీ పట్టేటట్టు అయితే. ఇంకా నెక్స్ట్ మంచిగా మిక్చర్ కలిపాక ఇంకా గ్యాస్ మీదనైతే పెట్టుకోవాలి. ఇంకా ఇక్కడ చూసారా, మా మమ్మీ అయితే ఇంకా ఆ బౌల్కి సన్నగా మంట తగిలేటట్టు ఒక
మూత తీసుకున్నాము. సో ఒకవేళ మీ ఇంట్లో ఇలాంటి మూత లేకుంటే మన రొట్టెలు కాల్చే పెంకు ఉంటుంది కదా, దానిపైన బౌల్ పెట్టుకొని సిమ్లో పెట్టుకున్నా కానీ అది రెడీ అయిపోతుంది. ఇంకా మా ఇంట్లో ఇలాంటి మూత ఉంది కాబట్టి మేమైతే దాన్ని పెట్టుకున్నాము. mosamburam తయారు కావడానికి చాలా టైం పడుతుంది. ఇంకా మనకైతే చాలా ఓపిక ఉండాలి, ఎందుకంటే మనం ఆ mosamburam చేస్తున్నంతసేపు గ్యాస్ దగ్గరే ఉండాలి. ఇంకా దాన్ని కలుపుకుంటూ అక్కడే ఉండాలి. ఇది తొందరగా గడ్డలు కడుతుంది. సో గడ్డలు కట్టకుండా ఉండాలంటే దాన్ని కలుపుతున్న కొద్దీ మంచిగా అయితే అది తయారవుతుంది అన్నమాట. ఇక్కడ చూసారా, మేము కలుపుతున్న కొద్దీ దాని టెక్స్చర్ అనేది చేంజ్ అవుతూ ఉంది కదా. సో కొంచెం థిక్నెస్కి అయితే వచ్చింది. ఈ థిక్నెస్ కొంచెం ఇంకా సరిపోదు, ఇంకా మనకైతే ఇంకా గట్టి పడాలన్నమాట. సో సిమ్లోనే మంటనైతే ఉంచాలి. అస్సలు హై ఫ్లేమ్ మీద పెట్టి తొందరగా అవుతుంది కదా అని చెప్పేసి అస్సలు హై ఫ్లేమ్ మీద పెట్టకండి, ఇంకా గిన్నె మాడిపోతుంది, అడుగంటిపోతుంది. సో కొంచెం నిదానంగా ఓపిక తెచ్చుకొని అయితే చేయండి. ఇక్కడ చూడండి, పేస్ట్ అయితే మంచిగా చూడడానికి చాక్లెట్ లాగా అనిపిస్తుంది కదా, కానీ చాక్లెట్ అంటే స్వీట్ ఉంటుంది, కానీ ఇదైతే కొంచెం చేదు ఫ్లేవరే ఉంటుంది. సో మంచిగా థిక్గా అయ్యేంత వరకు గ్యాస్ పైనే ఉంచండి. ఇంకా మరీ బాగా థిక్గా కాకుండా మీడియం అయినాక కొంచెం గ్యాస్ ఆఫ్ చేసి దించుకోండి. ఇంకా అది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇక్కడ చూపిస్తున్నాను కదా నేను, ఇంకా mosamburam గిన్నెలో అయితే పోసుకోవాలి. ఇంకా ఇదైతే నా గిన్నె, ఇంకా అదైతే మా చెల్లె గిన్నె. ఇవి రెండు మా మరిదే తీసుకొచ్చాడు, చెరొకరికి అవుతుందని చెప్పేసి. సో ఇదైతే నా పాలతో చేశాను కాబట్టి నా గిన్నెలో అయితే మా మమ్మీ వేస్తుంది. ఇంకా ఇంతేనండి mosamburam చేసే ప్రాసెస్ అయితే. ఇంకా మీ పిల్లలకు కూడా మీరు ఈ విధంగా తయారు చేసి పిల్లలకైతే పోయండి. ఇదైతే ఎర్లీ మార్నింగ్ పడిగడుపునే పిల్లలకు పోయాలి. ఇంకా అంతేనండి ఈ వీడియో వచ్చేసి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.
అంతవరకు కొత్తగా నా ఛానల్ ఏమైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.